కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆదిగురు ఉచిత యోగా శిక్షణ కేంద్రం ధర్మవరం మార్కెట్ యార్డ్లో గురువు గొర్ల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు రథసప్తమి సూర్యుడు పుట్టినరోజు సందర్భంగా 108 సూర్య నమస్కారాలు జరుగును. ఇలా ప్రతి సంవత్సరము ఉంటాయని, సంవత్సరం పాటు సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిదని, ప్రతిరోజు యోగా శిక్షణ ఇవ్వబడునని గురువు గొర్ల నారాయణరెడ్డి తెలిపారు.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
ఉచిత యోగా కేంద్రం, మార్కెట్ యార్డ్, ధర్మవరం. ఈరోజు రథసప్తమి, సూర్యుడు పుట్టినరోజు. అందుకు ఈరోజు సూర్య నమస్కారాలు 108 ప్రతి సంవత్సరము ఉంటాయి. ఈరోజు కనీసం 3 సూర్య నమస్కారాలైనా చేసుకుంటే సంవత్సరం పొడవుతున్న సూర్య నమస్కారాలు సూర్యుని ఆరాధించినట్లు ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరే ఈరోజు కూడా 108 సూర్య నమస్కారాలు చేస్తున్నాం. సూర్య నమస్కారాలు ఆరోగ్యానికి మంచిది. ప్రతిరోజు 24 సూర్య నమస్కారాలు ఉంటాయి. ఇది యోగా సెంటరు. ఇక్కడ ప్రతిరోజు యోగా ఉంటుంది. ఏ పండగకు కూడా సెలవు ఉండదు. 5:30 నుంచి 7 గంటల వరకు ఫ్రీ యోగా సెంటరు. ఎవరైనా రావచ్చు. ఇక్కడ క్లాస్ చేసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు. అనారోగ్య బారిన పడితే మన శరీరం ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. మనిషి కూడా చాలా ఉత్సాహంగా ఉంటాడు. డబ్బు వ్యామోహంలో పడి ఆరోగ్యాన్ని కాపాడుకోలేకుండా ఉన్నాం కాబట్టి ఈ గంట సేపు మనం యోగా చేసుకుంటే చాలా రిజల్ట్ ఉంటుంది. ప్రతిరోజు యోగా చేసుకోవాలి. ఫ్రీ యోగా సెంటర్, ఎవరైనా రావచ్చు. దీనికి ఏం రేట్ లేదు, ఫీజు లేదు. ప్రతి ఒక్కరు వచ్చి నిత్యము యోగా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని మేము కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.